తొంభై
తొంభై ఐదు. ఎన్ని వేసుకొచ్చినా?
నాలుగు వేసుకొచ్చినాం.
నాలుగు వేసు. అవునా? నెంబర్ తొంభై ఎనిమిది అన్నా?
తొంభై ఎనిమిది అరవై ఆరు అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు.
ఓకే, ఇదొక జతనే.
ఏ చెప్పాలి?
నువ్వు పూజ చేసేవాడు నా అనుకుంటే ఎట్లా కనబడుతుంది గట్లా? ఏ నువ్వు ఎద్దులు ఆడుతావు, పిల్లని చూస్తున్నావు అబ్బాయికి? అవును కదా? ఏం చెప్పినారు? మూడు కలిసి
అన్న ఒకటి ఎనభై ఒకటి ఎనభై ఒకటి ఎనభై ఒకటి ఎనభై అన్న ఒక లక్ష ఎనభై వేలు మూడు కలిసిన ఒక లక్ష ఎనభై వేలు అన్న.
మూడు కలిసే మూడు కలిసి. నెంబర్ చెప్పు.
మాది nine five four two eight zero seven two four two అన్న.
ఓ పేరు?
మాది నాగరాజ్ అన్న. మాది బాపురం అన్న, బాపురం అన్న, మాది బాపురం, బాపురం అన్న.
అదే ఇదే అనమాట. మీరు మామూలుగా ఏం చేస్తుంటారు యాక్చువల్?
మేము రైతు పనే అన్న మేము ఎక్కువ చేసేది. ఎద్దులు కొంటాము, ఎద్దులు తీసుకొస్తాము, తీసిపోయేది వేసుకొచ్చేది కొంటామన్నా, ఎద్దులు కొంటాము.
మీరు ఓకే ఇస్తారంటే కొంటారా మీరు? ఓకే, ఎక్కడండి మీ ఊరు?
మాది బాపురం అన్న.
Okay right. Okay
మావి గిరికేసే దాంట్లో ఫస్ట్ ఉంటాయన్న, గిరికేసే దాంట్లో
ఏంటి? అవును, ఎప్పుడు రాత్రి వేస్తారా పొగులు వస్తారు?
రాత్రి పూటగానే వేయమంటే వేస్తామన్నా, పగలేమంటే పగలేస్తామన్నా.
ఓకే,
అదే గిరికేసే దాంట్లో మేలన్న, మా ఎద్దులు బాగా పోతాయన్న.
కంపాడు అండి, కంపాడు రామన్ గారివి. మరి ఎవరికైనా నెంబర్ కావాలంటే నేరుగా అబ్బాయి ఆయన డ్రైవరు. నమస్కారం అబ్బా. ఏం రామా, ఏం చెప్పినాము? ఆ రేట్ అని చెప్పి ఏం దొంగతనం వేసుకొచ్చాడా? ఏరే బాగున్నా. ఏ ఎత్తుకొచ్చినారా రాత్రి ఏమని వీటిని? చూడప్ప ఏం చెప్పినాం? ಒಂದು ఒకటి పది, ಒಂದು ಹತ್ತು, ಇದು ఒకటి ಹದಿನೈದು, ಒಂದು ಹದಿನೈದು. ఎక్కడి నుంచి వచ్చారండి? ఎప్పుడు నెంబర్ చెప్పు. ఎనభై నాలుగు అరవై నాలుగు ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఆరు. ఓకే, ఎప్పటము. ఆయన పేరేమి? చంద్రప్ప. ఏ చంద్ర మమ్మల్ని చూసే చంద్రప్ప ఏంటికి? అంతేలే.
అది
చంద్రప్ప గారు వద్దంటారు, మరి ఏం చేస్తారు రాజు? నా ఏం చెప్పినావు ఇది?
మూడు చెప్పానా?
నలభై. యా ఊరిది ఇది?
మూడు
ముగులదొడ్డి. నెంబర్ చెప్పిన.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది అరవై నాలుగు పంతొమ్మిది ఇరవై ఒకటి.
మరి దీనికి జత?
దీని తర్వాత అమ్మినామా?
అవునా? దీని గురించి ఎటు సైడ్ పోతుంది ఇది? భూ సైడ్ పోతుంది. ఓకే, మూగులదొడ్డి వాసస్సులు ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight channel. ఈరోజు అయితే మనము ఆదోని ఎద్దుల మార్కెట్లకు అయితే ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి లాస్ట్ డేట్ అండి. ఎంత పళ్ళు?
Six two eight one two seven triple eight seven. ఏం చెప్పినాం?
ఒకటి యాభై చెప్పినాను.
ಒಂದು ಐವತ್ತು, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు. ఎన్ని వేసుకుపోయినా రౌడర్కి?
రెండు
రెండు లోన్లు ఆడిదించున్నారా? Okay right. Number రేపు.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు డబల్ రెండు సున్నా ఎనిమిది.
Okay right. ఏం చెప్పినారు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఏం చెప్ప?
ఒకటి యాభై చెప్తానా?
ಒಂದು ಐವತ್ತು ರೀ. ఎవరు? నాగరాల. నమస్కారం పా, ఆరామ్ కూర్చున్నా. కూర్చో కూర్చో, పర్లేదు. ఏం చెప్పినాను చేత?
ఇవా అరవై అని చెప్తాను
ఒకటి అరవై. ఇవి
అవి ఒకటి ఎనభై అని చెప్తాను.
ఒకటి ఎనభై.
శ్రీరాములు
శ్రీరాములు. యా ఊరు శ్రీరాములు?
నాగలాపురం కాదు, నువ్వు కొత్త అప్ప.
నాగలాపురం. నాగలాపురం శ్రీరాములు.
సరే.
అట్లా ఏం చెప్పినారు? ఎంత? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ, తొంభై ఐదు వేలు. Number nine one eight two nine four six nine four two.
Nine one eight two nine four six nine four two.
Okay. ఏం చెప్పినా ఉదయ్? ఒకటి నలభై ఐదా? ఎన్ని వేసుకొచ్చినారు?
పొద్దు ఆరు వచ్చాను.
ఆరు వచ్చినాయి. నెంబర్ రేపు six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one.
Okay. ఇంకా నెల నెలన్నర ఉంటే వర్షాలు పడితే ఇంక ధరలు కూడా పెరుగుతామని ఇంకా ఒకరు కొనేవాళ్ళు రైతు సోదరులు, ఇంకా మరొకరు ఆ విధంగా సరుకు కూడా ఈ విధంగా ఉంది. మరి ధరల విషయానికి వచ్చినట్లయితే మెల్లమెల్లగా పుంజుకుంటున్నట్లు వేగాన్ని అనిపిస్తూ ఉంది. మీరు అర్థం చేసుకోవాలి మీరు కూడా.
సంచి మామే చేతుమా సంచి.
ఏం చెప్పినారండి ఇవి?
ఒకటి నలభై నలభై పలుకూరు బండ
ఒకటి నలభై. యాభై పలుకులు బండ. పళ్ళు ఉన్నాయా? పళ్ళు మీద ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు
ఆరు పళ్ళు. నాలుగు ఆరు పళ్ళు. నెంబర్ రేపు
nine three nine two double eight double one double eight double eight.
nine three nine two double eight double one double eight. పలకరు బండ.
బాబా ఏం చెప్పినాం? ఏం చెప్ప
ఎనభై ఆరు చెప్పాను.
ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎంబత్తారు. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు
అవునా? నెంబర్
డబల్ ఏడు సున్నా రెండు ముప్పై రెండు యాభై డబల్ ఏడు.
డబల్ ఏడు సున్నా రెండు ముప్పై రెండు యాభై డబల్ ఏడా? పేరు ఊరు? పేరు ఊరు. ఓకే, చిన్న మాంత్రిక చిన్న. ఏ నువ్వే చెప్పాలా, ఏమన్నా అడిగిరో లేదా ధర నిన్నే?
మామూలుగా అడుగుతున్నారు.
ఏం చెప్పినాం మనము?
నేను తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు చెప్పినాం. ఓకే, నెంబర్ రేపు.
నంబర్ నాకు ఎన్ని ఉంది కదా.
పేరు పేరు ఊరు?
నర్సప్ప చెప్పటం.
ఎపటం నర్సప్ప గారు. మరి కావాలంటే నేరుగా లింక్లో నెంబర్ పెడతా, నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు. ఇవి మన అదో నీరని గారు. ఏం చెప్పినాం?
ఇవి ఎనభై ఆరు చెప్తున్నాను.
ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎంబత్తారు, ఎనభై ఆరు వేలు. ఎన్ని వేసుకొచ్చినాము?
రెండు జతలు.
రెండు జతలు. ఆ జత ఏం చెప్పినాం?
అవి డెబ్బై ఎనిమిది చెప్తున్నాను.
సెవెంటీ ఎయిట్ థౌసండ్, ఎప్పత్తెంటు, డెబ్బై ఎనిమిది వేలు. నెంబర్ ఎప్పుడు?
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one. ఆడ కనిపించేటివి
అవి పెద్ద
అవి ఏం రేటు చెప్పినాం?
అవి ఏం చెప్పినారు?
ఆవిడ కనిపించేటువంటి కూడా వాళ్ళ పెద్ద నాన్నవే. మరి అవి కూడా నెంబర్ కావాలంటే నేరుగా మా చేతులు ఉన్నాయి కదా, నేరుగా అబ్బాయి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు?
ఎనభై చెప్పినా.
ఎనభై వేలు, ఎయిటీ థౌసండ్, ఎంబత్ ಸಾವಿರ. నెంబర్ రేపు తొమ్మిది డబల్ ఎనిమిది డబల్ ఐదు సున్నా ఇరవై ఏడు
తొమ్మిది డబల్ ఎనిమిది డబల్ ఐదు సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది సున్నా ఎనిమిది.
యాభై సున్నా ఎనిమిది మాసం తోటి.
మాసిమంది
ఇది ఒక చేద్దాన్ని.
ఇది ఒక జత, రెండు జతలు వేసినా ఒక జత పోయినా.
ఓకే, ఇప్పుడు ఇందాక నెంబర్ ఇచ్చారు కదా వాళ్ళ పెద్ద నాన్న. ఏ శ్యామల్ గారు ఏమైనా తెచ్చారు నా సరుకు? సరుకు అయిపోయిందా? ఏం చెప్పినారు ఇవి? ఎనభై రెండు వేలు. కరెక్ట్, ఎయిటీ టూ థౌజండ్, ಎಂಬತ್ತೆರಡು. ఇవి
డెబ్బై ఎనిమిది.
seventy eight thousand, seventy two thousand, ಎಪ್ಪತ್ತೆರಡು ಎಪ್ಪತ್ತೆರಡು. నెంబర్ రేపు ఎనభై ఒకటి ఇరవై
ఎనభై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు సున్నా డబల్ ఎనిమిది ఆరు.
సున్నా డబల్ ఎనిమిది ఆరు. ఎంత?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. మార్కెట్ అయిపోయింది. మరొక వీడియోలో కలుస్తాం. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. మరొక వీడియోలో కలుస్తాం.